నిజంగా అండి, మనకి ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఇంత సంతోషం కలగదు. కానీ నలుగురికి పేదవాళ్ళకి కడుపు నిండితే ఆ సంతోషము మనకి ఎంత హ్యాపీ కలిగిస్తుంది అనేది మా అమ్మ ఫౌండేషన్ వారికి ప్రతిరోజు ఇలా అన్నదానం చేస్తుంటే చాలా ఎన్ని కోట్లు సంపాదించినంత హ్యాపీగా అనిపిస్తుందండి. అందుకంటే మా టీం సభ్యులు కూడా ప్రతిరోజు అన్ని ఫంక్షన్స్లో ఫుడ్ కూడా కలెక్ట్ చేసుకొని ఇలా తీసుకొచ్చి ప్యాకింగ్ చేసి మేము అనాథలకి అభాగ్యులకి తీసుకెళ్ళి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఒక పూట కూడా అన్నం దొరకదండి, ఎవరు కూడా పెట్టరు. కానీ మా అమ్మ ఫౌండేషన్ వారు ప్రతిరోజు అలా అందరూ అనుకుంటారు ఈ వీళ్ళు ఫంక్షన్స్లో ఫుడ్ తీసుకొచ్చి ఏదో పంచుతున్నారు అనుకుంటారు. కానీ ఆ ఫంక్షన్లో ఫుడ్ తీసుకొచ్చే ఎంతోమంది కడుపు నిండుతుందండి. ఈరోజు మేము మా అమ్మ ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు ఒక దాదాపు ఒక ముప్పై వేల పైగా అన్నదానము అన్ అంటే పంచడం మాత్రం జరిగిందండి. మేము ఏదో గొప్పగా చేస్తున్నామని చెప్పట్లేదు, మీరు సపోర్ట్ చేయండి.